నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. ఇప్పుడు రాష్ట్రమంతటా మారుమోగుతున్న పేరు జగన్. తిరుగులేని అధికారం చలాయిస్తున్న సోనియా మాటను ధిక్కరించి యావత్ భారతదేశాన్ని ఉలికిపాటుకు గురి చేసిన తిరుగుబాటు స్వరం అది. రాజకీయ ఉద్దండులను, విశ్లేషకులను విస్మయపరిచిన ఆత్మ విశ్వాసం అది. ఆ ఆత్మవిశ్వాసానికి సానుభూతి తోడే జనాదరణ వెల్లువెత్తుతోంది. ఈ జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసిన గతం ఇది. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలంటున్న ఈ కుటుంబం మీద విమర్శలు ఉన్నాయి. ఆ కుటుంబం పేదల పక్షపాతి అని పేరు ఉంది. ప్రజా ఉద్యమాల పోరాట చరిత్ర ఉంది. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది. ఆ పునాదుల మీద నిర్మించే సరికొత్త రాజకీయ సాధుపు తీరుతెన్నుల సమీక్ష ప్రాతిపదికన ఆ కుటుంబ నేపథ్యం విశ్లేషణే Jagan grand son of Raja Reddy. పంతొమ్మిదవ శతాబ్దం ద్వితీయార్థంలో మద్రాసు రాష్ట్రంలో భాగమైన కడప జిల్లాలో బలపనూరు ఒక చిన్న గ్రామం. ఎడుగూరి పుల్లారెడ్డి ఇల్లు ఒక ఇరుకు సందులో ఉండేది. అందుకే వాళ్ళ ప్రస్థానం వచ్చినప్పుడు సులభంగా గుర్తుపట్టడానికి సందింటి వాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు. వాళ్ళకొక కూతురు మంగమ్మ, కొడుకు వెంకటరెడ్డి పుట్టారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుట్టిన వెంకటరెడ్డి స్కూల్లో చేరినప్పుడు అతడి పేరు ఎడుగూరి సందింటి వెంకటరెడ్డి అని నమోదయ్యింది. ఆ విధంగా ఆ కుటుంబానికి వైఎస్ కుటుంబంగా పేరు స్థిరపడింది. వెంకటరెడ్డి బాగా చదువుకునేవాడని, చిన్నప్పుడే బహుమతులు సంపాదించుకున్నాడని చెబుతారు. తెలుగు సాహిత్యంతో పాటు గణితంలో ఆసక్తి ఎక్కువగా ఉన్న వెంకటరెడ్డిని అప్పటి Rayachoti high school head master బాగా ప్రోత్సహించి స్కాలర్షిప్ ఇస్తానని చెప్పిన అతడి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఒకగానొక కొడుకును దూరంగా పంపడం వాళ్ళకి ఇష్టం లేదు. దీంతో వెంకటరెడ్డి చదువు మానిపేసి పొలం పనుల్లో పడాల్సి వచ్చింది. తెలుగు పండిట్ అయిన మేనమామ చిన్న కొండయ్య ప్రభావం వెంకటరెడ్డి మీద చాలా ఎక్కువగా పడింది. తెలుగు సాహిత్యం మీద, పురాణాల మీద, హిందూ ధర్మ శాస్త్రాల మీద వెంకటరెడ్డి ఆసక్తి అదే కారణం. వెంకటరెడ్డికి బోనాల లక్ష్యముతో పెళ్ళయ్యింది. చాలా కాలం పిల్లలు పుట్టకపోవడంతో రాజుపాలెం మంగమ్మను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆమె తొలి సంతానం కొండారెడ్డి పుట్టగానే మొదటి భార్య లక్ష్మమ్మ కూడా గర్భవతి అయ్యింది. ఆ విధంగా మొదటి కొడుకుకు పెద్ద కొండారెడ్డి, చిన్న కొడుకుకు చిన్న కొండారెడ్డి అని పేర్లు పెట్టారు. రెండో భార్యకు పెద్ద కొండారెడ్డి తరువాత ముగ్గురు కొడుకులు ప్రభుదాస్ రెడ్డి, రాజారెడ్డి, పురుషోత్తమరెడ్డి పాటు ఐదుగురు కూతుళ్ళు సుగుణమ్మ, రత్నమ్మ, రాజమ్మ, మేరీ కమలమ్మ పుట్టారు. వెంకటరెడ్డి మొదటి భార్య లక్షమ్మ చిన్న వయసులోనే చనిపోవడంతో ఆమె కొడుకు చిన్న కొండారెడ్డి కూడా మిగిలిన వాళ్ళతో కలిసి మంగమ్మ దగ్గరే పెరిగాడు. వెంకటరెడ్డి మొదటి నుంచి తెలుగు సాహిత్యం మీద ఉన్న అభిమానం ఆయన చేత పురాణాలు చదివించింది. వెంకటేశ్వర స్వామి భక్తుడు ఆయన.
భట్రాజు కులస్థుడైన కృష్ణంరాజు దగ్గర హైందవ సాహిత్యం, పురాణాలు వింటూ ఉండేవాడు. ఆయన దైవ చింతన ఎక్కువ, కానీ ఎప్పుడూ ఆయనలో అశాంతి కనిపించేది. అప్పటికీ బలపనూరు పచ్చని పొలాలతో కళకళ్లాడుతూ ఉన్నప్పటికీ ఫ్యాక్షన్ రాజకీయాలతో ముఠాలకు నిలయంగా ఉండేది. పెద్ద రైతుల మద్యం మత్తులో పేదవాళ్ల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ ఉండేవారు. కానీ వెంకటరెడ్డి మాత్రం పేదల పక్షాన నిలబడేవాడు. వేధింపుల నుంచి, చిన్న చూపు నుంచి వాళ్ళను కాపాడేవాడు. అలా అందరినీ సమానంగా చూడాలని దృష్టి వైఎస్ కుటుంబీకులకు అప్పుడే ఇప్పటికీ మార్పు రాలేదు. ఎప్పుడు ఎవరు వెళ్ళినా కూర్చోబెట్టి మాట్లాడే సంస్కృతి అప్పటి నుంచే కొనసాగుతుంది. ఇప్పటికీ పులివెందులో చాలా మంది ఈ విషయంలో వైఎస్ కుటుంబీకుల విశాల మనస్తత్వాన్ని ప్రత్యేకంగా చెప్పుకుంటారు. కొంతమంది రెడ్డి కులస్తులు తమ అధికారాన్ని, ఆధిక్యాన్ని ప్రదర్శించడం ఒక బలహీనతగా ఒప్పుకుంటూనే వైఎస్ కుటుంబాన్ని మెచ్చుకుంటారు. ప్రత్యర్థులు కూడా ఈ కుటుంబం చూపించే మానవత్వ ధోరణిని అభినందించకుండా ఉండలేరు. అయితే ఆ రోజుల్లో వెంకటరెడ్డి అలా అందరితో కలిసిపోవటం, పేదల వారిగా వెనకేసుకుని రావస్తూ ఉండడం కొంతమందికి నచ్చలేదు. అది ఎంతవరకు వచ్చిందంటే తమ ఫ్యాక్షన్ గ్రూపులకు ఇబ్బందికరంగా తయారవుతుందన్న భయంతో హత్యాయత్నం దాకా వెళ్ళింది. అలాంటి మంచి మనిషి మీద హత్యాయత్నం జరగటాన్ని జీర్ణించుకోలేని ఆ మిత్రులు ఆ దాడి చేసిన వారిలో ఒకరిని చంపేశారు. ఆ కేసులో ఆయన పేరు కూడా పెట్టడంతో కోర్టుల చుట్టూ తిరగటం తప్పలేదు. ఈ కష్టాలలో ఆయన తన సంఘ సేవ మాత్రం మానలేదు. అనాథలను, పేద పిల్లలను ఆదుకుంటూనే వచ్చాడు. ఒక సందర్భంలో తన ప్రత్యర్థులకు మద్దతు ఇచ్చిన ఒక ఎస్ఐకి వ్యతిరేకంగా వెంకటరెడ్డి కోర్టులో సాక్ష్యం చెప్పారు. కోర్టు నుంచి బయటకు వచ్చాక ఆ ఎస్ఐ ఎదురుపడి, మీలాంటి పెద్ద మనిషి ఇలా తప్పుడు కేసులో తప్పుడు సాక్ష్యం చెబుతారనుకోలేదు అనటం ఆయనను తీవ్ర మనస్తాపానికి గురి చేసి ఆత్మ విమర్శకు పురుకొల్పింది. పదే పదే ఆ విషయం ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఉప్పలపాడు ఐసయ్య అనే ఒక స్కూల్ టీచర్ బైబిల్లో భాగమైన క్రొత్త నిబంధన న్యూ టెస్ట్మెంట్ ఇచ్చి అది చదివి యేసుక్రీస్తు గురించి తెలుసుకోమన్నాడు. కానీ క్రైస్తవం అంటే పరదేశీ మతమని, మాలమాదిగల కులాలకు చెందిన వారికి సంబంధించినదని అప్పట్లో అభిప్రాయం ఉండేది. అందుకే ఆయన ఇచ్చినప్పటికీ కొద్ది రోజులు దాన్ని తెరవనే లేదు. అయినా అందులో లోపాలు ఏవైనా ఉంటాయేమో చూద్దామన్నట్టుగా ఒక రోజు తెరిచి ఆయన దృష్టికి అకస్మాత్తుగా జాన్ పది పదకొండు దగ్గర ఆగిపోయింది. నేను మంచి గొర్రె కాపరిని, మంచి గొర్రెల కాపరి గొర్రెల కోసం తన ప్రాణమును పణంగా పెడతాడు అని అక్కడ ఉందంట. అంటే యేసుక్రీస్తు కేవలం ఒక గొర్రెల కాపరి మాత్రమే అయినప్పుడు ఆయన మానవ జాతికి ఎలాంటి రక్షించలేడు అనే అభిప్రాయం ఏర్పరచుకుని ఆ క్రొత్త నిబంధన గ్రంథాన్ని పక్కన పెట్టేశాడు. కానీ ఆ తర్వాత కొంతకాలానికి నంబి నరసయ్య అనే ఒక ఆయుర్వేద వైద్యుడు పరిచయం అయ్యాడు. ఆయనది బలపనూరు ప్రక్కనే ఉండే మండూరు గ్రామం. ఆయనే వెంకటరెడ్డికి క్రైస్తవ మతం గురించి, యేసుక్రీస్తు గురించి వివరించి ఆ మతం పట్ల సదభిప్రాయం కలగడానికి కారణమయ్యాడు. అయితే అప్పటికే తిరుమలేశుడి పట్ల ఆయన భక్తి ఎంత మాత్రము తగ్గలేదు. కానీ ఆ తరువాత కాలంలో చాలా మంది తారసపడి క్రైస్తవం గురించి చెబుతూ వచ్చారు. వారిలో Pulivendula school head master Manneru Sriramulu, Reverend Bhadrappa, Reverend John Papaiah తదితరులు బైబిల్ విశేషాలు, అందులో పరిశుద్ధ వాక్యాలు చెబుతూ వచ్చేవారు. కానీ వీళ్ళందరికంటే ఎక్కువగా బలపనూరు వచ్చినటువంటి ఫాదర్ రోల్స్, సిస్టర్ నోబెల్ ఆయనలో క్రైస్తవ్యం పట్ల విశ్వాసాన్ని గట్టిగా పాదుగొల్పారు. ఈ ఇద్దరు ప్రొటెస్టెంట్లు ఆయన హృదయానికి బాగా చేరువై మొత్తానికి ఆయన క్రైస్తవ్యాన్ని తన జీవన విధానంగా స్వీకరించేటట్లుగా చేయగలిగారు. కానీ ఆయన నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, చివరకు గ్రామస్తులంతా వ్యతిరేకించారు. ఒక దశలో అది హెచ్చరికగా కూడా మారింది. సొంత తల్లి, చెల్లి కూడా నిర్ణయం మార్చుకోమన్నారు, లేదా కనీసం కొంతకాలం పాటు వాయిదా వేయాలని కోరారు. కానీ ఈ సూచనలు, హెచ్చరికలు ఏవి ఆయన మీద పని చేయలేదు. తాను నమ్మిన పద్ధతిలో ముందుకు పోవటానికే తీర్మానించుకున్నాడు. అంతే. మతం మార్పిడి విషయంలో మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. రాజారెడ్డి బర్మా వెళ్ళినప్పుడు అక్కడే క్రైస్తవ్యంలోకి మారారని, ఆయన ఇక్కడికి వచ్చిన తరువాతనే ఆ కుటుంబానికి క్రైస్తవ మతంతో, క్రైస్తవులతో సంబంధాలు బలపడ్డాయని, ఆ విధంగా దళితులు రాజారెడ్డికి దగ్గరయ్యారని చెబుతారు. అయితే కుటుంబ సభ్యుల మాటలను బట్టి చూస్తే వెంకటరెడ్డి హయాంలోనే ఆ కుటుంబం క్రైస్తవ మతం వైపు మొగ్గు చూపినట్లు అర్థమవుతుంది. అప్పటికే వెంకటరెడ్డి తన పిల్లలకు పెళ్లి చేయటం కూడా మొదలు పెట్టాడు. రాజారెడ్డికి జయమ్మతో పెళ్లి అయ్యింది. వెంకటరెడ్డి తీసుకున్న ఈ సాహసోపేతమైన కులాంతర వివాహ నిర్ణయం ఆ ఊరు సామాజిక వాతావరణాన్ని సమూలంగా మార్చేసింది. ఊరంతా అగ్గి మీద గుగ్గిలమయ్యింది. గ్రామ బహిష్కరణ శిక్ష విధించాల్సిందేనని చాలా మంది పట్టుబట్టారు. అయితే సర్పంచ్ అశ్వర్త్ నారాయణ రెడ్డి మాత్రం అండగా నిలబడ్డాడు. వెంకటరెడ్డికి దూరపు బంధువైన నారాయణ రెడ్డి అనే పెద్ద మనిషి కూడా గ్రామస్తుల తరపున సర్పంచ్ దగ్గరకు వెళ్లి గ్రామ బహిష్కరణ విధించాల్సిందేనని కోరాడు. అయితే సర్పంచ్ కూడా అందరూ అడుగుతున్నారు కాబట్టి నిర్ణయం మార్చుకునే అవకాశం ఉందేమో ఆలోచించమని మాత్రమే వెంకటరెడ్డిని కోరాడు. కానీ వెంకటరెడ్డి తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. తన విశ్వాసానికి అనుగుణంగా నడుచుకుంటానని తెగేసి చెప్పడంతో పాటు బాప్తిజం కూడా తీసుకున్నాడు. మొదట్లో గ్రామస్తుల తరపున వారించిన నారాయణరెడ్డి కూడా వెంకటరెడ్డి నిర్ణయాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదని గ్రామస్తులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ జనం ఏమాత్రం తగ్గలేదు. వెంకటరెడ్డి కుటుంబీకులెవ్వరూ తమ ఇళ్లకు రాకూడదని, ఊరిలో బావిలో నీళ్లు తోడుకోకూడదని తెగేసి చెప్పారు. కాకపోతే ఊళ్ళో ఉండడానికి మాత్రం అనుమతించారు. వెంకటరెడ్డి పులివెందులకు ఎందుకు చేరుకున్నారు, ఆ తర్వాత కుటుంబ ప్రస్థానం ఎలా సాగిందనే విషయాలను వచ్చే వారం చర్చించుకుందాం.